హలో అండి. ఎందుకో తెలీదు 2 డేస్ నుంచి చాలా భయం భయంగా ఏదో గాబరాగా ఉంటుందన్నమాట నాకైతే. అంటే అసలు మన కంట్రీలో జరుగుతున్నాయి చూస్తున్నా, సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు అవే కనిపిస్తున్నాయి, వార్ సీన్సే కనిపిస్తున్నాయి కదా. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు వార్ వస్తుందని చెప్పేసి.
మనకి
ఎందుకంటే మా మమ్మీ వాళ్ళ ఓన్ బ్రదర్ అనమాట. ఆయన ఇప్పుడు కాదు, మా మమ్మీ పెళ్ళిగా ముందుకే వార్లోకి వెళ్ళి చనిపోయారు. అప్పుడు ఆయనది బాడీ కూడా ఇంటికి రాలేదు, అది కార్ మొత్తం పేల్చేశారంట, బాడీ కూడా ఇంటికి రాలేదు. జస్ట్ అది బూడిది మాత్రమే కుండలో వేసుకొచ్చి ఇచ్చారు. మా మమ్మీ, మా అమ్మమ్మ నాకు తెలిసినంత వరకు గుర్తొచ్చినప్పుడల్లా ఏడుస్తుండే వాళ్ళ కొడుకుని తలుచుకొని. మా మమ్మీ కూడా చెప్తుంటుంది అనమాట, మా అన్న ఇట్లుంటుండే అట్లుంటుండే అని. అప్పటి నుంచి కొంచెం భయం ఉంటుంది నాకు, ఎందుకు ఆర్మీ ఫ్యామిలీస్ అన్నా భయం ఉంటుంది. ఎందుకంటే మా అమ్మమ్మ ఏడుస్తుంటే చూసిన, మా మమ్మీ కూడా చెప్తుంటే మా అన్న మమ్మల్ని ఇట్లా చూసుకుంటుండే అట్లా చూసుకుంటుండే. బట్ ఇప్పుడైతే ఆర్మీలో ఎవరు లేరు, అంటే నాకు తెలిసినంత వరకు మా ఫ్యామిలీలో ఇప్పుడు లేరు, ఆర్మీలో ఎవరు లేరు. అలాంటిది మనకే ఇంత భయం భయంగా ఉంటే అసలు నిజంగా ఆ ఫ్యామిలీ వాళ్ళకి ఎలా ఉంటుంది, ఆర్మీ పీపుల్కి ఎలా ఉంటుంది, అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వారి దగ్గర ఉన్న వాళ్ళకి, బార్డర్ దగ్గర ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది తలుచుకుంటేనే మస్తు భయం వేస్తుంది, బాధేస్తుంది నాకైతే. ఎందుకంటే మనం ఎంత స్ట్రాంగ్గా ఉన్నా మన లోపల భయం ఉంటుంది, అరే ఎప్పుడు ఏది తినాల్సి వస్తుందో, ఇలాంటివి ఫోన్ వచ్చినా ఏది వచ్చినా చాలా భయం వేస్తూ ఉంటుంది కదా. సో మనం ఈ టైంలో చేయాల్సింది ఏంటంటే మన చుట్టుపక్కల ఎవరైనా ఆర్మీ ఫ్యామిలీస్ ఉన్నట్లయితే వాళ్ళ మనం ఏం చేయాలంటే వాళ్ళకి అండగా నిలబడాలండి.
వాళ్ళు
ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు మన కోసం బార్డర్లో ఫైట్ చేస్తున్నారు కదా. సో మనకు తోచినంత హెల్ప్ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఫ్యామిలీస్కి చేయాలి. అంటే వాళ్ళకి ఫుడ్ అయినా ఏదైనా కొంచెం వాళ్ళ గురించి కన్సర్న్ చూపించడం లాంటివి చేస్తే బెటర్ కదా. అలాగే మనం కూడా చాలా అలర్ట్గా యూనిటీగా ఉండాలన్నమాట. ఇది కూడా మనం ఫేస్ చేయాలి, అందరం కలిసి ఫేస్ చేయాలి, ధైర్యంగా ఎదుర్కోవాలి, ఏదున్నా కూడా అందరి గురించి ఆలోచించాలి.
కొంచెం.